హాయ్ ఫ్రెండ్స్, మన ఇంటి దగ్గర నార్మల్గా వాడకానికి గేదె పాలు వేయించుకుంటూ ఉంటాం కదా, వాటితో కాకుండా ప్యాకెట్ పాలతో కూడా నెయ్యి వెన్న చేసుకోవచ్చని మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేసేయండి. ప్యాకెట్ పాలు తెచ్చుకున్నప్పుడు అందు మీద ఫుల్ క్రీమ్ మిల్క్ ఉంటుందన్నమాట. ఆ ప్యాకెట్ తెచ్చుకోవాలి. అప్పుడే మనకి ఇలాగ నెయ్యి కానీ బటర్ కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ ప్యాకెట్ తెచ్చుకొని మరిగించుకున్న తర్వాత మీద మేగడ అనేది తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక బాక్స్ అయ్యే వరకు స్టోర్ చేసుకున్నాను నేనైతేనే. ఆ బాక్స్ మేగడంతా తీసి మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇందులోనే ఐస్ క్యూబ్స్ అయితే వేస్తున్నాను, బేగ గట్టిగా వస్తుంది కదా అని చెప్పేసి. ఈ మూత పెట్టేసుకొని వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా గట్టిగా అయ్యేదాకా మిక్సీ పట్టుకోవాలి. మీకు చాలాసార్లు చెప్పాను కదా, పాలతో చేసే ఏ ఐటమ్ అయినా మా రాఖీ గడికి చాలా ఇష్టమని. కృష్ణునిలాగా సగం వెన్నంతా వీడే తినేస్తున్నాడు, సగం ఆడికే కదా అని చెప్పేసి కొంచెం ఆడికి పెట్టేసి మిగిలిన వెన్నంతా బాగా కడుక్కోవాలన్నమాట. ఓ 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ చూసారా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత అది ఒక గిన్నెలో వేసుకొని మరగబెట్టుకోవాలి. మంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలుపుకుంటూ మరగబెట్టుకుంటే చాలా బాగుంటుంది. సేమ్ గేదె పాలతో ఎలాగొచ్చిందో ప్యాకెట్ పాలతో కూడా అలాగే వస్తుంది అనమాట. పోస పోసుకన బాగా మరిగి ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత ఇందులోనే తమలపాకు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది అంటారు కదా, అందుకే ఒక తమలపాకు అయితే వేసాను. తమలపాకు ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత గాజు గ్లాసులో తీసుకుంటే పోస పోసగానే వస్తుంది. మీకు ఎప్పుడైనా వంటలు చేసినట్టు చూపిస్తాను ఎలాగొచ్చింది అనేది. Please like, share and subscribe to MiddleClassAbbayi YouTube channel. Follow అవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక లైక్ కొట్టండి, వెళ్ళిపోకుండా మంచి మంచి వీడియోస్ మేము ముందుకు వస్తాము.